మెయిన్ ఇప్పుడు సివిల్ వర్క్స్ అనేది ఈ ఏఏపీ ఏం చేసినారు?
ప్రజెంట్ లోపల ఉంది సార్, పైప్ లైన్స్ లోపల ఉన్నవి వైరింగ్ చేసి ఇచ్చారు. తర్వాత ఇది అవును సార్, మైనర్
ఉందా? ప్రతి రూమ్లో పెట్టినారా ఫ్యాన్లు? ఇప్పుడు కొత్తగా పెట్టినారా?
అవును సార్.
అవును సార్, ఆ రూమ్లో కూడా ఆ రూమ్లో.
చేసి
వీళ్ళకి ఆల్రెడీ.
మన ఎమ్మెల్యే అదే ప్రిన్సిపల్స్ దాంట్లో రెండు
స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా అప్పటికి. ఇప్పుడు ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ పెయింటింగ్ ఉంది కదా
అవును సార్,
మొత్తం టోటల్ పెయింటింగ్.
బిల్డింగ్ మొత్తం. మీరు సివిల్ వర్క్స్ కొంచెం మైనర్ కంప్లీట్ చేస్తే
చేయించేసాను ఆయన
చేపిస్తా సార్. మీరు
they can start painting also.
లేదు, మార్నింగ్, రేపు మార్నింగ్ స్టార్ట్ చేస్తాను సార్. ఇవాళ
ఈ ఫ్యాన్లు కూడా పాతవి, ఈ మధ్య ఫ్యాన్ ఒకటి ఇటు పెట్టవచ్చు, టాయిలెట్ పెట్టేసరికి ఒక విధంగా అట్లా అనిపిస్తుంది. ఇక్కడ కూడా మీకు కూడా మార్చేసేయచ్చు, బల్బ్ తీసి ట్యూబ్ పెట్టవచ్చు.
పాయింట్స్.
ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది, దానికి ఒక సంపు అక్కడ కట్టేయండి సంపు.
ఇప్పుడు ఆ కుక్కలేదు కదా.
ఒకవేళ ఓవర్ హెడ్ ట్యాంక్ యూటిలైజ్ చేసుకోండి, చుట్టూ మంచిగా సంపు కట్టేసి tap
ఆమె ప్లాన్ ఇచ్చింది సార్, అది.
Yes sir.
Only pipe line extra వస్తుంది మీకు.
Yes sir, అక్కడి నుంచి ఇక్కడి వరకు పైప్ లైన్స్
దీన్నే వాడుకోవచ్చు సార్.
అంటే మనం వాటర్ స్టోరేజ్ కోసం సంపోర్ట్.
అదే సంపు కట్టండి, Sump కట్టినప్పుడు
Yes sir, yes. ఇదే డ్రింకింగ్ వాటర్ కోసం ఇదే వాడుతున్నాం సార్. దీన్ని క్లీన్ చేసుకుని
ఎగ్జిస్టింగ్ దాన్ని మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఫోటోలు తీసుకోవాలి. అది ఎవరైతే ఎగ్జిక్యూట్ చేస్తారో వాళ్ళకి పేమెంట్ వెళ్తుంది. ఇప్పుడు ఫర్దర్గా మీరు గర్ల్స్ టాయిలెట్ కట్టేటప్పుడు ఆల్రెడీ మంచి స్ట్రక్చర్ ఉంది కదా, బేస్మెంట్ ఉంది, కాలమ్స్ ఉన్నాయి, దాన్నే యూజ్ చేసుకొని గర్ల్స్ టాయిలెట్ కట్టుకోవాలి. కాదు కదా, ట్యూస్డే ఈవినింగ్ కట్టాలి
ముందరనే ఉంది.
అది.